వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. కొన్ని నిజాలు వినడానికి చేదుగా ఉన్నా ఆ నిజాన్ని అర్థం చేసుకోవాలి. ప్రేమ అంటే ఏంటి? అసలు వ్యాలంటైన్ ఎవరో మీలో ఎంతమందికి తెలుసు? ప్రేమికుల ప్రేమకు చిహ్నంగా ఫిబ్రవరి 14 నాడు జరుపుకుంటున్న వ్యాలెన్స్ డే అనేది క్రైస్తవ మతాధిపతి అయిన సెయింట్ వ్యాలెంట్ పేరు మీద ఏర్పడింది. అయితే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే వృత్తిరీత్యా వైద్యుడైన వ్యాలంటైన్ కానీ ఒక క్రైస్తవ మతోన్మాది. ఒక డాక్టర్ అయినా కూడా ఈయన ప్రవర్తన క్రైస్తవ మతోన్మాదిగా ఉండేది. ఆ కాలంలోనే వ్యాలంటైన్ని క్రైస్తవులు కాని వాళ్ళంతా పాగన్ దేవుళ్ళ విగ్రహాల విధ్వంసకారుడిగా అభివర్ణించారు. క్రైస్తవేతర దేవుళ్లను అసభ్యంగా నిందిస్తూ మతపరమైన ఉద్రిక్తతలు సృష్టించేవాడు. వ్యాలంటైన్ ఎంతటి మతోన్మాది అంటే క్రైస్తవంపై విశ్వాసం లేకుండా ఫ్యాగన్ల దేవుడైన జూపిటర్ను ఆరాధిస్తున్న తన తల్లి తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో వైద్యం చేయడానికి నిరాకరించాడు. చివరికి ఆమె ఆ వ్యాధితో కన్నుమూసింది. కన్న తల్లికి కూడా వైద్యం చేయలేని ఒక నీచుడి పుట్టినరోజును వ్యాలంటైన్ డేగా జరుపుకుంటున్నారు. తల్లి ప్రేమకు విలువివ్వని వాడి మీద ఒక ప్రేమికుల దినోత్సవం. అంతకంటే దరిద్రం ఏమన్నా ఉంటుందా? వృత్తిరీత్యా వైద్యుడైన వ్యాలంటైన్ తన మతాన్ని నమ్మి బాప్టిజం తీసుకునేదాకా రోగులకు చికిత్స చేసేవాడు కాదు. జీసస్ని దేవుడిగా అంగీకరించండి, మీరు ఇప్పటిదాకా ఆరాధించిన దేవుళ్ళ విగ్రహాలను ధ్వంసం చేయండి, అప్పుడే మీ కొడుకుకు చికిత్స చేస్తాను. ఇది వ్యాలంటైన్ తన వద్దకు వచ్చే రోగులకు వారి తల్లిదండ్రులకు పెట్టే షరతు. ఈయన డాక్టరా మతోన్మాదా? ఈయన చేస్తోంది చికిత్స లేకపోతే వ్యాపారమా? మతం మారు వైద్యం చేస్తా అంటే వాడిని మత ఉన్మాది కాకపోతే ఇంకేమనాలి? ఇలాంటి ఒక నీచుడి పుట్టినరోజుని ప్రేమికుల దినోత్సవంగా జరుపుతున్నారా? ప్రేమ ఎంత గొప్పది! ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది, ప్రేమ సంతోషాన్ని కోరుకుంటుంది, ప్రేమ ఏదైనా చేస్తుంది. కానీ వీడు చేసేదేంది? ఉన్మాదం. తన మతోన్మాదంతో ఇతర మతాలకు చెందిన దేవుళ్లను తీవ్రంగా దూషిస్తూ మతపరమైన ఉద్రిక్తతలు సృష్టిస్తున్న వ్యాలంటైన్ను రోమన్లు అరెస్టు చేశారు. తన ఉన్మాదాన్ని తగ్గించుకుంటే విడుదల చేద్దామనే ఉద్దేశంతో వారు అతడిని మా దేవుళ్లపై నీ అభిప్రాయం ఏంటి అని ప్రశ్నించినప్పటికీ అతను తీవ్రమైన పదజాలంతో దూషించాడు. మొత్తానికి అర్థమైంది కదా, తల్లికి కూడా వైద్యం చేయని ఒక నీచుడికి ప్రేమకుల రోజు అని పెట్టి వాడి పేరు మీద వారం రోజుల పాటు డేలు చేసుకుంటూ పాశ్చాత్య కంపెనీలను డెవలప్ చేస్తున్నాం. ఇక అదొక ఒకటైతే ఫిబ్రవరి 7 నుంచి ఫిబ్రవరి 16 దాకా ఐపిల్ అమ్మకాలు మామూలుగా ఉండవు. దానికి సంబంధించిన ఎలా ఉంటాయి సేల్స్ అనేది మా వాళ్ళు స్క్రీన్ మీద వేస్తారు, చూడొచ్చు. సాధారణ రోజుల కంటే 15% నుంచి 25% ఎక్కువ పెరుగుతాయట ఐపిల్ ట్యాబ్లెట్స్ కొనడం. మరి ఇది ప్రేమికుల రోజా, కామికుల రోజా? ఇక పీక్ టైమింగ్ ఎప్పుడు అంటే కండోమ్స్ కొనడానికి ఫిబ్రవరి 13, 14 తేదీల్లో ఎక్కువ అమ్ముడవుతాయట. అప్పుడే గర్భనిరోధక మాత్రల డిమాండ్ పెరుగుతోందట ఫిబ్రవరి 14 రాత్రి నుంచి ఫిబ్రవరి 16 వరకు. దీనికి సంబంధించిన గణాంకాలను కూడా నేను స్క్రీన్ మీద ప్లే చేస్తున్నా, చూడొచ్చు. వే కాదు, హోటల్ బుకింగ్స్ గురించి కూడా చెప్తా చూడండి. సాధారణ రోజుల్లో హోటల్ గదులను 1-2 రోజుల ముందు బుక్ చేసుకుంటారు. కానీ ఫిబ్రవరి 14 కోసం సగటున 7 నుంచి 10 రోజుల ముందే బుకింగ్స్ పూర్తవుతాయి. ఇక మెట్రో నగరాల్లో ఉండేవారు నగరం బయటికి వెళ్లకుండా నగరంలోని లగ్జరీ హోటల్స్లో ఒక రోజు గడపడానికి ఆసక్తి చూపుతున్నారు. దీనివల్ల నగరాల్లో 4 స్టార్ మరియు 5 స్టార్ హోటల్స్ 14 నుంచి 16 అంటే 13 నుంచి 16 మధ్యలో 90 నుంచి 100% ఆక్యుపెన్సీని నమోదు చేసుకుంటున్నాయి ఎక్కువ ధరలకు. డిమాండ్ ఎక్కువ ఉండడం వల్ల డైనమిక్ ప్రైజింగ్ విధానం ద్వారా గదుల ధరలు సాధారణం కంటే 1.5 నుంచి 2 రెట్లు ఎక్కువగా ఉంటున్నాయి. అయినా కూడా 100% ఆక్యుపెన్సీ అవుతుందంటే ఇది ప్రేమికుల రోజా, కామికుల రోజా? ఇక ప్యాకేజీలు కూడా ఉన్నాయి దీనికి. నేను చెప్పనా, 60% బుకింగ్లు డిన్నరు, రూమ్ డెకరేషను, బ్రేక్ఫాస్ట్తో జరుగుతుంది. ఈ ఏడాది ఫిబ్రవరి 14 శనివారం రావడం వల్ల శుక్రవారం సాయంత్రం నుండే బుకింగ్లు రికార్డు స్థాయిలో ఉన్నాయట. హైదరాబాద్ వంటి నగరాల్లో ఇప్పటికే చాలా హోటల్స్ దాదాపుగా నిండిపోయాయట. ఇంకా కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తాను నేను మీకు. ఇంకో విషయం కూడా చెప్పనా, ఆన్లైన్ ఫుడ్ డెలివరీ మరియు క్విక్ కామర్స్ ప్లాట్ఫామ్ల ద్వారా కండోమ్స్ ఆర్డర్ చేయడం కూడా చాలా విపరీతంగా పెరిగిపోతుందట. వీటితో పాటు గర్భనిరోధక ట్యాబ్లెట్లు, వీటి డిమాండ్ కూడా మస్తు పెరిగిపోతుందట. మరి ఇది ప్రేమికుల రోజా, కాముకుల రోజా? ఒక విషయాన్ని అడుగుతా చెప్పండి. ఒక పేరు పెట్టుకొని ఆ రోజులో పెళ్లి తర్వాత 4 గదుల మధ్య జరగాల్సింది హోటల్స్ రూమ్లో జరుపుకుంటూ అదే ప్రేమ అని ఫీల్ అవుతే దాన్ని కామమందామా, ప్రేమ అందామా? ప్రేమ పేరుతో జరిగే వికృతత్వం తప్ప ఇంకా ఏమైనా ఇక్కడ కనిపిస్తుందా? మన భారతీయ సంస్కృతిలో కూడా ప్రేమ ఉందండి. రామకృష్ణ పరమహంసులు, శారదామాత భర్త ఆశయాలకు ఆదర్శాలకు అనుగుణంగా నడుచుకుంది. నిజంగా ప్రేమ అంటే వారి అభిప్రాయాలకు గౌరవించటం, ఆదర్శంగా బ్రతకడం, అలాగే స్వార్థం లేకుండా ఉండడం. అంతేకాని హోటల్ రూమ్స్ బుక్ చేసుకొని ఫ్లవర్స్ డే అని, చాక్లెట్ డే అని, ఇంకో డే అని ఇచ్చుకుంటూ పైసలు ఖర్చు పెట్టుకుంటూ కన్న తల్లిదండ్రులు పడుతున్న కష్టాన్ని కూడా పట్టించుకోకుండా జీవితాల్ని నాశనం చేసుకోవడం కాదు, దాన్ని కామం అంటారు. నిజంగా మీకు వాలెంటైన్స్ డే జరుపుకోవాలని ఉంటే నేను చెప్పనా, మీ అమ్మ పుట్టినరోజు నాడు వాలెంటైన్స్ డే జరుపుకోండి. అమ్మ, నీ ఆశయాలకు అనుగుణంగా నీ కోరికలు తీర్చే బిడ్డగా, కొడుకుగా, భర్తగా, అంటే ఎవరికైతే వాళ్ళు బ్రతుకుతాం మేము అని మీ భార్యకో, మీ అమ్మకో, మీ కూతురుకో చెప్పండి. అది నిజమైన వాలెంటైన్స్ డే.
అలాగే మన ఈ సంస్కృతిని, దేశాన్ని కాపాడటం కోసం ప్రాణం బలిదానం చేసిన వీరుల జన్మించిన రోజున చెప్పండి, ప్రేమికుల రోజు శుభాకాంక్షలు. దేశం మీద మీరు చూపించిన ప్రేమకు 100 రెట్ల ప్రేమను మేము చూపిస్తాం. మీకులాగే ఈ దేశాన్ని కాపాడడానికి అవసరమైతే ప్రాణం తీస్తాం, లేకపోతే ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాం అని ప్రమాణం చేయండి. ప్రేమికుల రోజును జరుపుకోండి. నిన్ను నమ్మి పెళ్లి చేసుకొని వచ్చిన భార్య పెళ్లి రోజు నాడు ప్రేమికుల రోజు చేసుకోండి. మీ పెళ్లి రోజు నాడు నన్ను నమ్మి నా వంశాన్ని వృద్ధి చేయడానికి వచ్చావు, జీవితాంతం నీ ఆశయాలకు నీకు కష్టసుఖాల్లో తోడుగా ఉంటాను అని ప్రమాణం చేయండి. అది ప్రేమికుల రోజు. ఒకరి ఆశయం కోసం మరొకరు జీవిస్తూ, ఒకరి ఆశయాలను మరొకరు నెరవేరుస్తూ, దేశం కోసం ధర్మం కోసం పనిచేసే ప్రతిరోజు ప్రతి ఇద్దరి మధ్య ఉండేది ప్రేమే. అలాంటి ప్రేమికుల రోజులు రావాలి. అంతేగాని మతోన్మాదికి జరిగే వ్యాలంటైన్స్ డేని హోటల్ రూమ్స్లో జరుపుకోవడం ప్రేమికుల రోజు కాదు, కామికుల రోజు తప్ప. నేను చెప్పింది నిజమా కాదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R group of channels, R voice, R political, R Samskruthi 3 ఛానల్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా దయచేసి ఆర్ వాయిస్కి ఈరోజు మీ అందరి అవసరం ఉంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతిరోజు స్ట్రగుల్ చేస్తున్న ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయం అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.